Hi friends, mega DSC ఫలితాల విడుదల ఇక్కడ ఈనాడులో మనకి మెయిన్ హెడ్డింగ్గా ఇవ్వడం జరిగింది. ఎన్నో రోజులుగా ఎదురు చూసినటువంటి DSC పరీక్షలు కంప్లీట్ అవ్వటం, మరి ఫైనల్కి ఇవ్వటం కూడా జరిగింది. ఇప్పుడు ఎవరికి ఎన్ని మార్కులు వచ్చిందో కూడా మనం చెక్ చేసుకోవచ్చు ఇక్కడ ఇచ్చినటువంటి లింక్ ద్వారా. ఈనాడులో వచ్చినటువంటి ఈ యొక్క వార్తను మనం గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మెగా DSC ఫలితాల విడుదల ఈనాడు అమరావతి. మెగా DSC ఫలితాలను ప్రభుత్వం సోమవారం విడుదల చేసింది. అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను క్షుణ్ణంగా పరిశీలించి సవరించిన తుదికి ఆధారంగా నార్మలైజేషన్ విధానంలో ఫలితాలను విడుదల చేసినట్లు కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ అధికారిక వెబ్సైట్ ద్వారా తుది ఫలితాలు, స్కోర్ కార్డులను పొందవచ్చని చెప్పారు. ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ వెబ్సైట్ ద్వారా హాల్టికెట్ నెంబర్ నమోదు చేసి టెట్ వివరాలు సెర్చ్ చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. దీనికి 13 వరకు అవకాశం కల్పించారు. 150 మందికి సంబంధించి DSCలో నమోదు చేసిన టెట్ వివరాలు, ప్రభుత్వం వద్దనున్న వివరాలు సరిపోలటం లేదు. దీంతో వారి ఫలితాలను విడుదల చేయలేదు. కూటమి ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ పోస్టులకు ఏప్రిల్ 20న ప్రకటన విడుదల చేసింది. జూన్ 6 నుంచి జూలై 2 వరకు 89 విభాగాల్లో మెగా DSC పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఇటు principals, assistant, SGT, model schools, PGT, TGT అన్ని ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే విడుదలయ్యాయి. మార్కులు మాత్రం తెలియటం జరిగింది. తర్వాత రోస్టర్ విధానం ద్వారా ఎవరికి పోస్టు వచ్చింది రిజర్వేషన్ ఆధారితంగా అయితే కూడా ఇవ్వటం జరుగుతుంది. గమనించగలరు ఫ్రెండ్స్. DSCకి సంబంధించిన ప్రతి విధానం, ప్రతి విషయం కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ the best. జై హింద్. Best of luck. Thank you.